Praise the Lord. ఈరోజు వాక్యాంశము యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెనని యోహాను చాలా వివరంగా రాస్తున్నాడు. అది నిజమే కదా. ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడు, నిన్ను నన్ను కూడా ప్రేమించాడు. అందుకే నీవు నేను ఈరోజు సజీవ లెక్కలో ఉన్నాం. మరి సహోదరి సహోదరుడా, ఈ విషయం నువ్వు గమనిస్తున్నావా? నీ దేవుడు ప్రేమమూర్తి అని నీకు తెలుసా? ఆయన లోకంను ఎంతో ప్రేమించారని, అంతేకాదు నిన్ను కూడా ప్రేమిస్తున్నాడని నువ్వు గ్రహిస్తున్నావా? నిన్ను కూడా ఆయన ఎంతో ప్రేమించి నీకోసమైనా ప్రాణం ఇచ్చాడని కూడా నువ్వు గ్రహించాలి. ప్రభు ప్రేమని నువ్వు అసలు గుర్తించే స్థితిలో ఈరోజు ఉన్నావో లేదో ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. అది చాలా మంచిది. ఆయన లోకమును ఎంతో ప్రేమించబట్టే అందరూ కూడా సజీవ లెక్కలో ఉన్నారు. అంతేకాదు, ఒక వ్యక్తికి ప్రాణమే ముఖ్యం కదా. అటువంటి ప్రాణాన్ని లోకమంతటి కోసం ఇచ్చేశాడు ఆయన. ఆ రోజు ఆయన చేసిన ఆ గొప్ప బలియాగంను బట్టే, ఆ ప్రాణ త్యాగమును బట్టే ఈరోజు నీకు నాకు రక్షణ కలిగింది. సర్వలోకం మానవాళి రక్షించబడ్డారు. అయితే ఆయన ప్రేమిస్తున్నాడు కదా అని మనం ఆ ప్రేమను ఎంత మాత్రం మిస్యూజ్ చేసుకోకూడదు. నిరుపయోగంగా ఆ ప్రేమను ఉపయోగించకూడదు. ఆయన నీకోసం ప్రాణం ఇచ్చాడు కాబట్టి నీవు కూడా ఆయన్ను ప్రేమించాలి. ఆయన్ని ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలు నీవు గైకొనాలి. ఆయన నీకు ఏదైతే చెప్పారో ఆజ్ఞలు బైబిల్ గ్రంథంలో ఇచ్చారో అవన్నీ కూడా నీవు చేయగలగాలి. పరిపూర్ణంగా పరిపూర్ణతలోకి సంపూర్ణతలోకి నీవు నడవాలంటే ఖచ్చితంగా ఆయన ఇచ్చిన ఆజ్ఞలు నువ్వు అనుసరించగలగాలి, చేయగలగాలి. ప్రభు నిన్ను ప్రేమించాడు గనుకే నీకోసం ప్రాణం ఇచ్చాడు, సిలువకెక్కాడు, నీకోసం అమూల్యమైన విలువైన రక్తాన్ని, యవ్వన రక్తాన్ని కార్చాడు, నీకోసం మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఇవన్నీ ఎప్పటికీ మర్చిపోకూడదు. ఏదో నీకు సంతోషంగా అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు అనుకూలించినప్పుడే దేవుడు కాదు, పరిస్థితులు వ్యతిరేకంగా వచ్చినా సరే నీ దేవుడిని నువ్వు ఎంత మాత్రం విడిచిపెట్టకూడదు. ఈ విషయం గుర్తుపెట్టుకో. వేషధారి వలె కాక హృదయపూర్వకంగా ప్రభుని ప్రేమించడం ప్రారంభించు. ఆమేన్.